మన రక్షకుడు యేసు ప్రభు నామంలో మీ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ మరొక విశ్రాంతి దినము దేవాది దేవుడు మీ అందరితో కూడా నాతో కూడా మాట్లాడటకు ఆయన ఇచ్చిన కృపను బట్టి దేవాది దేవుడికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, గతించిన వారం నుండి ఈ వారం వరకు తన యొక్క రెక్కల చాటున మనల్ని, మన కుటుంబాలని కాచి కాపాడుతున్న విధానం కొరకు దేవుడికి కృతజ్ఞతలు చెల్లించుకోవాలి. 91వ కీర్తన 7వ వచనంలో ఒక మాట ఉంటుంది, నీ పక్కన 1000 మంది పడినాను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినాను, అపాయం నీ యొద్దకు రాదు. మనం ఈ దినము చూస్తుండగా మన పక్కన ఉన్నవారు, మన ఇరుగు పొరుగు వారు లేదా అనేక జనము ఈ దినము చూడలేక ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాక్సిడెంట్ల ద్వారా, అనారోగ్యం ద్వారా పడి ఉన్నారు. కానీ తన యొక్క ఉచితమైన కృప ద్వారా మనందరినీ కూడా ప్రభువారు భూమి మీద సజీవిగా ఉంచి ఉన్నారు. ఎందుకంటే ఆయన ప్రార్థించేవారుగా, ఆయన్ని స్తుతించేవారుగా, ఆయన మహింపరిచేవారుగా ఉన్న బిడ్డలందరూ కూడా ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క కృప నిండుగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి కృప కోసం ఆయనకి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ దినము లేఖన భాగాన్ని చదివి మీకు వినిపిస్తున్నాను. రోమపత్రిక 8వ అధ్యాయము 28వ వచనం మీ దగ్గర బైబిల్ ఉంటే చూడవలసిందిగా కోరుకుంటున్నాం. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదాము. పౌలు భక్తుడు ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఎవరిని బట్టి అంటే రోమా సంఘాన్ని బట్టి ఈ మాటలు పలుకుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమా సంఘానికి ఈ మాట తెలియజేస్తున్నారు. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమగూడి జరుగుతున్నవని మనం ఎరుగుదాము. ఈ దినం మీరు ఎలా ఉన్నారంటే దేవుణ్ణి ప్రేమించిన వారుగా మీరు లేరు, లోకాన్ని ప్రేమించే వారుగా ఉన్నారు. ఒక దినం ఉంటుంది దేవుని ప్రేమించి మీరు వచ్చారు, కానీ దేవుని సంకల్పము ఎలా ఉంటుంది అనేది ఏ దినము కూడా మీరు దేవుణ్ణి అడగలేదు. ప్రభువా, నన్ను ఎందుకు పిలిచావు? నీ సంకల్పం ఏంటి మా పట్ల? నిన్న మేము ప్రేమించి వచ్చాం, మా పాపాన్ని మా శాపాన్ని మేము విడిచిపెట్టి నువ్వు నిజమైన దేవుడు అని, నువ్వు గొప్ప దేవుడు అని నీ సన్నిధానానికి వచ్చాం ప్రభువా. ఏ రోజు కూడా అట్టి ప్రార్థన చేసి మీరు అడగలేదు. కానీ దేవాది దేవుడు మీ అందరినీ కూడా ప్రేమించి మీకు ఆస్తినిచ్చి, అంతస్తులనిచ్చి, మేలు చేసి మీకు మంచి స్థాయిలో దేవాది దేవుడు ఉంచాడు. అయితే ఈ దినం మీరు ఎలా ఉన్నారంటే లోకాన్ని ప్రేమించేవారుగా, కొంతమంది ధనాన్ని ప్రేమించేవారుగా, కొంతమంది అందాన్ని ప్రేమించేవారుగా, కొంతమంది ఆస్తుల్ని ప్రేమించేవారుగా, లేదా కొంతమంది బిడ్డల్ని ప్రేమించేవారుగా, లేదంటే స్త్రీ పురుషుడిని, పురుషుడు స్త్రీని ప్రేమించేవారుగా యవన బిడ్డలు అలాగే ఉంటున్నారు ఈ దినాల్లో. ఈ దినము మనం ఎలాగున్నాం? పౌలు భక్తుడు అదే మాట పలుకుతున్నాడు. మీరు కానీ దేవుని ప్రేమించేవారిగా ఉంటే దేవుడు మీకు తన సంకల్పం చొప్పున పిలుస్తాడు. మేలు కొరకు, మేలు చేయుటకే అది మీకు మేలే జరుగుతుంది. మీరు అనుకుంటున్నవన్నీ కూడా దేవుడు సమకూరుస్తాడు. ఈ దినం మీరు అనుకోవచ్చు, నేను అనుకుంటుంది అవ్వడం లేదు, నేను చేయాలనుకుంటున్న ఆ పని ఆ మధ్యలో ఆగిపోయినది అంటే, ప్రియమైన దేవుడి బిడ్డ, మనం దేవుని ప్రేమించేవారిగా ఉన్నామా? దేవుని పాద సన్నిధిలో మనము మొర్ర పెడుతున్నామా? మొర్ర పెట్టేవారిగా ఉండాలి. ప్రభువా, నిన్ను ప్రేమించి మేము వచ్చాం, నీ సంకల్పం ఏంటో మాకు తెలియజేయి అని తెలియజెప్పినప్పుడు ప్రభువారు తన సంకల్పం ఏమిటనేది మనకు తెలియజేస్తారు. అప్పుడు మనకి మేలు కలుగుతుంది. మనం అనుకుంటున్నవన్నీ కూడా దేవాది దేవుడు సఫలం చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ దినము క్రైస్తవ బిడ్డలమైన మనము ప్రభువుని నమ్మి, ప్రభువుని ప్రేమించి, అయ్యా నేను ఒక దినం జీవించిన జీవితము శాపమైన జీవితము, పాపమైన జీవితం, అది విడిచిపెట్టి నిన్ను ప్రేమించి నువ్వు నిజమైన దేవుడివి, మా కొరకు నువ్వు ప్రేమించి నీ ప్రాణాన్ని పెట్టావు, అయ్యా నీ దగ్గరికి మేము వచ్చామని ఒక దినాల్లో వచ్చి దేవుడు ఆశీర్వదించిన తర్వాత, దేవుడు అభివృద్ధినిచ్చిన తర్వాత, దేవుడు నీకు ఒక స్థాయిని ఉంచిన తర్వాత, ఈ దినము క్రైస్తవ బిడ్డలమైన మనము ఎవరిని ప్రేమిస్తున్నాం? దేవుణ్ణి విడిచిపెట్టేవారుగా ఉన్నాం, ధనాన్ని ప్రేమించేవారుగా ఉన్నాం, అందాన్ని ప్రేమించేవారుగా ఉన్నాం, ఆస్తుల్ని ప్రేమించేవారుగా ఉన్నాం. ఇంకా అనేక జనము అనేక విధంగా అనేక సామాగ్రికి లేదంటే లోకమైన వస్తువులకి ప్రేమించేవారుగా ఉన్నారు. ఆయన సంకల్పం ఎక్కడుంటుంది? ఆయన సంకల్పం ఏమిటనేదో ఏ దినమైనా ప్రభువుని అడగలిసామా మనము? ఒకవేళ అందాన్ని ప్రేమిస్తే అందం మోసకరము, సౌందర్యం వ్యర్థం అంట. అందం ఎప్పుడు కూడా నిలిచిపోదు ప్రియమైన దేవుడి బిడ్డలారా.
మరొక మాట విషయంలో మనం వస్తే, ధనాన్ని నమ్ముకుంటే లూకా సువార్త 12వ అధ్యాయంలో దేవాది దేవుడు ఉపమాన దూరంగా ఆ మాట పలుకుతారు. ఒకడట సమస్తాన్ని సమకూర్చుకున్నాడు. నా ప్రాణమా సుఖించుము, సంతోషించుము అని తన ప్రాణందు చెప్తున్నాడు. దేవాది దేవుడు అంటాడు, ఈ రాత్రి నేను ప్రాణం అడుగుతున్నాను, ఈ ఆస్తి అంతా ఎవరికి? సమస్తాన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళవలసిన రోజు వస్తుంది. అది ఎప్పుడనేది కూడా మనకు తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బిడ్డల్ని ప్రేమిస్తామా? బిడ్డలు కూడా విడిచిపెడతారు మనల్ని. ఈ లోకంలో దేన్ని కూడా మనము ప్రేమించిన, స్త్రీని ప్రేమించేవారుగా ఉన్నారేమో యవనస్తులు. ఈ బిడ్డ నాకు కావాలి, ఆ బిడ్డ నేను పెళ్లి చేసుకుంటాను, ఆమె అంటే నాకు ప్రేమ అని యవనస్తులు చాలామంది కూడా తల్లిదండ్రిని విడిచిపెట్టి, దేవుణ్ణి విడిచిపెట్టి పరాయి బిడ్డలతో వెళ్ళిపోతున్నారు. అలా ప్రేమించేవారుగా మనం ఉన్నామా? అయితే సంసోనుకి ఆ విధంగా ప్రేమించాడు. ఫిలిష్తీయుల కుమార్తెలు ప్రేమించాడంట, దెలీలని ప్రేమించాడట. దేవుని ప్రేమించుటకు ఆయన పిలిచాడు. తన బిడ్డలకి న్యాయాధిపతిగా ఉండటానికి, తీర్పు తీర్చుటకు, రక్షించుటకు ఆయనకి నిలబెట్టాడు. ఆయన ఏం చేశాడంటే ఫిలిష్తీయులు కుమార్తెలను చూడడానికి వెళ్ళాడంట, దెలీలని ప్రేమించాడంట. దేవుడు విడిచిపెట్టాడు. ప్రియమైన దేవుడి బిడ్డ, దేవుడి సంకల్పము సంసోను మీద వేరేగా ఉంటుంది. నా ప్రజల్ని రక్షించాలి, సంసోను రక్షకుడిగా ఉండాలి, న్యాయాధిపతిగా ఉండాలి. కానీ సంసోను స్త్రీలు వెంబడి మోహించి వారిని ప్రేమించి వారిని వెంబడించాడు కనుక దేవుడు ఆయన్ని విడిచిపెట్టాడు. తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. అట్టివారిగా యవ్వన బిడ్డలు ఈ దినము ఉండకూడదని నేను ఆశిస్తున్నాను. దేవుని వాక్యం కూడా అదే తెలియజేస్తుంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, యవ్వన బిడ్డవైనా నువ్వు దేవుని ప్రేమించు, దేవుడి సంకల్పాన్ని అడుగు, అప్పుడు దేవాది దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. యవ్వన కాలం అందే దేవుణ్ణి వెంబడించాలి. తిమోతి యవ్వన కాలంలో దేవుణ్ణి వెంబడించాడు, ప్రభుని వెంబడించాడు. మంచి సాక్షిగా, మంచి నాయకుడుగా, మంచి యాజకుడుగా దేవుని పరిచర్య చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అట్టి యవ్వన బిడ్డల్లాగా మనం సాక్ష్యం కలిగి జీవించాలి. సాక్ష్యం ఉందా మనలో? దేవుని ప్రేమించేవారుగా ఉన్నామా? దేవుని ప్రేమించేవారిగా ఉంటే ప్రభువుని మనం అడగాలి, అయ్యా నీ సంకల్పం ఏంటి నా పట్ల, ఏం చేయాలి నీ కొరకు?
దావీదు దేవుణ్ణి అడిగేవాడు, ప్రతి ఒక్క విషయాన్ని విచారణ చేసేవాడంట ప్రభు పాద సన్నిధిలో. అందుకే గొర్రె కాపరిగా ఉన్నప్పుడు దేవుడు దావీదును ప్రేమించి తన సంకల్పం చొప్పున పిలుచుకున్నాడట. ఎందుకంటే దావీదు రాజు కాకముందే దేవుణ్ణి ప్రేమించాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దినానికి ముమ్మారు ప్రార్థన చేశాడు, 7 మార్లు స్తుతించాడు. గనుక అపొస్తలుల కార్యము 13వ అధ్యాయంలో 36వ వచనంలో ఉంటుంది, దేవుని సంకల్పం ద్వారా పిలుచుకున్నాడంట. తన తరం వారికి అందరికి కూడా ఆయన నడిపించాడంట. దేవుని సంకల్పము ఏమిటనేది ప్రభు పాద సన్నిధిలో పెట్టాడు దావీదు. కనుక సామూయేలుతో చెప్తాడు, ఇస్సాయి కుమారుల్లో ఒకరిని అభిషేకించు, ఆయనకి రాజుగా చేయి, ఆయన నా ఇష్టానుసారమైన మనుష్యుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అభిషేకించారు దావీదుని, రాజుగా వెన్నుకున్నాడు. రాజాగిరికము అనుభవం అయితే లేదు, కానీ దేవుడు రాజుగా చేశాడు. ఎవరిని? గొర్రె కాపరిని. ఎందుకంటే తన ప్రజల్ని నడిపించుకోవడానికి దావీదు కావాలి. దావీదైతేనే తన బిడ్డలకు చక్కగా నడిపిస్తాడు, తన గొర్రెల్ని కాపాడతాడు, తన గొర్రెల్ని వాక్యంలో నడిపిస్తాడు దావీదు. గీతాల్లో, స్తుతిలో, ప్రార్థనలో నా ప్రజలు నడిపించుటకు నా ఇష్టానుసారమైన మనుష్యుడు దావీదు. దావీదు తన సంకల్పాన్ని అడిగినప్పుడు దేవుడు తన సంకల్పాన్ని చెప్పాడు దావీదుకి. నా ప్రజలు నడిపించే నాయకుడుగా గొర్రెల దొడ్లో ఉన్న నిన్ను తీసుకొని వచ్చి నేను రాజుగా చేశాను. ఎవరికి ఇవ్వని అంతస్తుని నీకు ఇచ్చాను, ఎవరికి ఇవ్వని ఘనతని నీకు ఇచ్చాను. నీకన్నా ముందున్న రాజుని నా కృప తీసివేసినట్లు నా కృప నీ నుండి తీసివేయలేదు దావీదు. ఎందుకంటే తన సంకల్పం ద్వారా పిలుచుకున్నాడు కనుక దావీదు కూడా అట్టి విధంగా జీవించాడు. తన ప్రజలందరికీ సంపూర్ణంగా వాక్యంలో నడిపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు దావీదుకు ఒక మనసు వచ్చింది. 1 దినవృత్తాంతములు 17వ అధ్యాయం 1వ వచనంలో ఆ మాటలు ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమంటాడంటే దావీదు రాజుగా ఉన్నప్పుడే నాతానుతోని ప్రవక్తతో ఈ మాట పలుకుతాడు, నేను దేవదారు మానులతో కట్టబడిన నగరంలో జీవిస్తున్నాను, నివసిస్తున్నాను. నా దేవుడు గుడారాల్లో డేరాల్లో ఉన్నాడు. నా దేవుడి కోసము నేను మందిరం కట్టాలనుకుంటున్నాను.
ఎంత గొప్ప ఆలోచన చూడండి. దేవుని సంకల్పము వేరే ఉంది. నా ప్రజలకు నడిపించాలి దావీదు, అదే ఆయన సంకల్పం. కానీ దావీదులో ఉన్న ఇంకో ఆలోచన ఏమంటే, దేవుడు ఆలోచించిన కన్నా ఆలోచన కన్నా మించిపోయింది దేవుడి కోసం ఆలోచించాడు. ఈ దినము దేవుని నువ్వు ప్రేమిస్తేనే అట్టి ఆలోచనలు వస్తాయి. నా దేవుడి కోసం నేనేం చేయాలి? ఆయన నాకు రక్షించాడు, నాకు నూతన జీవితాన్ని ఇచ్చాడు, నాకు మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, నాకు సంతోషాన్ని ఇచ్చాడు, నాకు ఆనందాన్ని ఇచ్చాడు. నా దేవుడి కోసం నేనేం చేయాలి? ఏం చేసినా తక్కువే అని ప్రియమైన దేవుడి బిడ్డలారా, అట్టి ఆలోచన కలిగి దేవుడి కొరకు జీవించగలిసే, దేవుడి కొరకు గణపరచగలిసే, దేవుని మాటలు చెప్పగలిసే, దేవుని కొరకు కొన్ని కార్యాలు చేయగలిసే ఆలోచన, ఆశ, తలంపు నీలో ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఆ మాటను బట్టి దేవుడు సంతోషించాడు. ఇంతకు ముందు ఉన్న న్యాయాధిపతులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, సౌలు రాజు ఉంటే ఎవరు కూడా నాకు ఒక మందిరం కట్టాలని ఎప్పుడు కూడా ఆలోచించలేదు, ఆశించలేదు, నేను కూడా ఇప్పుడు అడగలేదు అంటాడు దేవుడు. కానీ ప్రియమైన దేవుడు బిడ్డలారా, నా సేవకుడైన దావీదు మంచి మనసు కలిగి నా కొరకు ఆలోచించాడు. అయినా దావీదు నువ్వు కట్టడానికి కాదు కానీ నీ కుమారుడు కడతాడు అని మాట సెలవిచ్చాడు. అయితే దావీదు తన సంపాదనంతా కూడా, తన దాచిపెట్టిందంతా కూడా దేవుని మందిరం కోసం సమకూర్చాడు. విస్తారమైన బంగారం, విస్తారమైన ఇనుము, విస్తారమైన వెండి, కావలసిన ప్రతి సామాగ్రి మానులతో సహితము. ఆయన ఏమంటాడంటే, నా కష్టార్జితం అంతా, నా బ్రతికిన కాలం అంతా కూడా సంపాదించింది నా దేవుని మందిరానికి కట్టడానికి నిర్ణయించుకున్నాడు. ఒక తీర్మానం తీసుకున్నాడు. దేవుడు ఒక ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. నా సేవకుడు అయిన దావీదుని తెలియచేయి నా తను తన తరము తర్వాత తన బిడ్డలందరినీ నేను ఆశీర్వదిస్తాను. ఈ యెరూషలేములో నేను రాజుగా ఒక దీపానిగా వస్తాను. నీ తరం వారిని ఆశీర్వదిస్తాను. దేవుడు చెప్పినట్లుగే తన తరం వారిని అందరినీ కూడా ఆశీర్వదించాడు. దావీదు విడిచి వెళ్ళిపోయిన తర్వాత సొలొమోన్ని తర్వాత ఒకరి తర్వాత ఒకరిని రాజుగా యెరూషలేములో నిల్చోబెట్టాడు. ఎందుకంటే దావీదుకు చేసిన వాగ్దానం బట్టి. ఎందుకు వాగ్దానం చేశాడు? తన హృదయపూర్వకంగా ప్రేమించాడు దేవుణ్ణి. అందుకే దేవుడికి హృదయానుసారి అయిపోయాడు. ప్రియమైన దేవుడి బిడ్డ, ఎవ్వరు కూడా ఆలోచించలేదు అట్టే ఆలోచన దావీదుకు వచ్చింది ఆలోచన.
తన సంకల్పం ద్వారా పిలుచుకున్నాడు దావీదుని. కానీ తన సంకల్పాన్ని నెరవేరుస్తూ దేవుడి కొరకు ఆలోచించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అట్టి ఆలోచన నీలో నాలో ఉందా? ఉంటే మనం ఆశీర్వదింపబడతాం. అందుకే ఆ మాట పలుకుతున్నారు పౌలు గారు, దేవుని ప్రేమించే వారికి ఆయన సంకల్పం చొప్పున పిలవడు. ఒకవేళ దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే ఆయన సంకల్పం చొప్పున నిన్ను పిలుచుకుంటాడు. అది ఏమిటనేది ప్రభువును మనం అడగాలి. ఏ దినాన్నైనా మనం మొరపెట్టామా? మొరపెట్టి అడిగామా, ప్రభువా మీ సంకల్పం ఏమిటి, ఎందు నిమిత్తం మమ్మల్ని పిలిచారు ప్రభువా? అప్పుడు దేవుడు జవాబిస్తాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ దినము దేవుని ప్రేమించేవారుగా ఉన్నామా? లోకాన్ని ప్రేమించేవారుగా ఉన్నామా? లోకాన్ని ప్రేమిస్తే సమస్తం వ్యర్థమే, ఏదైనా సరే. దేవుణ్ణి ప్రేమిస్తే ఈ లోకంలో నీకు ఆశీర్వాదం కలుగుతుంది, పరలోకమందు కూడా నీకు ఆశీర్వాదం ఉంటుంది. నిత్యము ఆనందము సుఖములు నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే మనం ఈ దినము ఎలా ఉన్నాం? దావీదు వల్లే దేవుని ప్రేమించేవారిగా ఉన్నామా? లేదు, పౌలు గారు చెప్పినట్టుగా రోమా ఆ యొక్క సంఘపు బిడ్డలు ఒక దినం ప్రేమిస్తుంటారు దేవుణ్ణి. దేవుడు మేలు చేసిన తర్వాత, దేవుడు అంతస్తుని స్థాయినిచ్చిన తర్వాత దేవుని విడిచిపెట్టేవారుగా మనం ఉన్నాం. లోకాన్ని ప్రేమిస్తూ, లోకాశలకి ప్రేమిస్తూ దేవుణ్ణి విడిచిపెట్టే బిడ్డలుగా మనం జీవిస్తున్నామా? దావీదు వల్ల మనం జీవించాలి. అందుకే దావీదు కోసము ఒక మాట, చిన్న మాట ఉంటుంది. ఏమంటే 91వ కీర్తనలో, అతను నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించదును, అతను నా నామం ఎరిగినవాడు కనుక అతనికి నేను ఘనపరచెదను, అతడు మొర్రపెట్టగా అతనికి ఉత్తరం ఇచ్చేదను, దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించదను. ఎన్ని ఆశీర్వాదాలు చూసారా? అతన్ని ప్రేమిస్తే ఇన్ని ఆశీర్వాదాలు ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమస్తాన్ని కూడా విడిచిపెట్టి ప్రభువా నిన్ను వెంబడించామంటాడు పేతురు. పేతురు గారికి అంటారు ప్రభువారు, ఇహమందు పరమందు కూడా నీకు ఆశీర్వదిస్తాను. నువ్వు భూలోకంలో ఏది బంధిస్తావో పరలోకంలో అది బంధింపబడుతుంది. నువ్వు ఏది భూలోకంలో విప్పుతావో అది విప్పబడుతుంది పరలోకంలో. అట్టి ఆశీర్వాదం మనకుంటుంది. ఎప్పుడంటే దేవుణ్ణి ప్రేమించేవారిగా మనం ఆయన సంకల్పం ఏంటిదని మనం ప్రభువుని అడగాలి. అప్పుడే మనకి మేలు జరుగుతుంది. మనం అనుకుంటున్నాం అన్నీ కూడా సమకూడి దేవుడు జరిగిస్తాడు. ఆయన సంకల్పాన్ని నెరవేర్చే వారిగా మనం ఉన్నామా? దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. ఒకటి నీకిచ్చిన తలంతు, టాలెంట్, ఏమిటనేది ప్రభువుని అడగాలి. ఆయన సంకల్పం చొప్పున నిన్ను నడిపిస్తాడు. ఆ నడిపింపులో నువ్వు నడిచినప్పుడు మేలే జరుగుతుంది నీకు, నీ కుటుంబానికి, నీ వంశపు వారికి, నీ తరం వారికి. సమస్తాన్ని కూడా దేవుడు సమకూడి జరిగిస్తాడట. ఏ పనైనా కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళినా విజయమే. ఎందుకంటే దేవుని ప్రేమించేవారిగా మనం ఉన్నాం. ఈ దినము దేవుని ప్రేమించేవారిగా మీరందరూ కూడా ఉండాలని ఆశిస్తూ ప్రియమైన దేవుడి బిడ్డల, ప్రతి ఒక్క బిడ్డ దేవుని ప్రేమించేవారిగా ఉండండి. ఆయన నీకు ఇచ్చిన టాలెంట్ లేదా నీకు ఇచ్చిన తలంతు, నీకు ఇచ్చిన ఆ యొక్క వాగ్దానం ఎలాంటిదో అని పట్టుకొని మీరు ప్రార్థన చేయండి. అయ్యా, నీ సంకల్పం ఏంటో మాకు తెలియజేయండి అని మీరు చెప్పినప్పుడు మీకున్న ప్రతి ఒక్క సమస్య, ఎక్కడికి వెళ్తే ఏ పని జరగడం లేదో దేవుడు ఆ పని జరిగిస్తాడు. సమస్తము కూడా సమకూడి జరుగుతాయి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అట్టి బిడ్డలుగా మనందరం కూడా ఉండాలని దినం ఆశిస్తూ మీ అందరికి కూడా వందనాలు తెలియజేసుకుంటూ మరొకసారి ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకున్న వేళ, మహాపరిశుద్ధుడైన ప్రభువ, ప్రేమ కలిగిన మా తండ్రి, దయ కలిగిన మా దేవ, మీకు స్తోత్రాలు. ఇంతవరకు మీ కాపుదల, కృప, కనికరము దయచేశారు. ఇదిగో నాయన తండ్రి, దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కొరకే సమస్తము సమకూడి జరుగుతాయి అన్నావు. అవును తండ్రి, నిన్ను ప్రేమించేవారుగా మేము ఉండుటకు మా కృపనియ్యండి. మేము లోకాన్ని, లోకాశల్ని మేము ప్రేమించకుండా తండ్రి నిన్ను ప్రేమించి మేము వచ్చాం. అయ్యా, మీ సంకల్పం ఏంటో మాకు ఈ దినం తెలియజేయని ప్రభు మేము ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. అయ్యా, నీ సంకల్పాన్ని మాకు తెలియజేసి మీ సంకల్పంలో మమ్మల్ని నడిపించు, మమ్మల్ని అందరిని కూడా ఆశీర్వదించు. నా ప్రభు, చూస్తున్న ప్రతి బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని, మహిమ మీరు పొందుకోమని యేసు పుణ్యనామంలో చిన్న ప్రార్థనలు వేడుకుంటున్నాం నా తండ్రి. Amen, amen, amen. దేవుడు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen.